ఉచిత ఇసుక విధానాన్ని అమలు పరుస్తా ఉన్నారు. రైట్, బాగుంది, జీవో తీసుకొచ్చారు. నాయకుడు అంటాడు, గత ప్రభుత్వం ఇసుకని అమ్ముకుంది, వాళ్ళ జేబీలో కోట్లు కోట్లు వేసుకొని సంపాదించుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పారు. గత ప్రభుత్వం ఇసుక మీద వచ్చినటువంటి డబ్బు ఎంత ఉంది అన్నది రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో తీసుకుంటే ఎన్ని కోట్లు ఈ 5 సంవత్సరాల్లో వచ్చింది అన్నది అక్కడ ఉంటుంది, అథెంటిక్గా ఉంటుంది. ఈరోజు నువ్వు జీవో ఇచ్చావు ఉచితంగా ఇసుక అని చెప్పి, నేను సభాముఖంగా అడుగుతున్నాను, మీకు ఎవరికైనా ఇసుక ఉచితంగా వస్తుందా? ఒక్కరంటే ఒక్కరు చెయ్యొద్దండి, ఒక్కరంటే ఒకరు ఎత్తండి. మరి ఇంతమంది అనేక మంది ప్రజానికం ఉన్నారే, ఒక్కరు కూడా చేతెత్తలేనటువంటి పరిస్థితుల్లో ఎవరికి ఉచితంగా ఇసుక వస్తుంది? ఆ ఉచితం పేరు చెప్పి ఎవరి జేబీలోకి డబ్బంతా పోతుంది? గత ప్రభుత్వంలో వచ్చిన కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వానికి నష్టమా కాదా? ప్రభుత్వ ఖజానాకి నష్టమా కాదా? ఆ డబ్బంతా ఎవరి జేబీలోకి వెళ్తుంది? చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, అడగాల్సిన బాధ్యత మనకుంది.